లేఖనాల్ని కూడా ఒకసారి ఆలోచన చేస్తే ఈ స్టేట్మెంట్ని మనము పరిశీలన చేయాలంటే ఇంతకుముందు ఎన్నోసార్లు చేశాము. అయితే ఒక్కసారి నేను కొన్ని విషయాలు, కొన్ని రెఫరెన్స్లు చూపించి నేను ముందుకు వెళ్తాను. ఒకసారి చూస్తే మత్తయి సువార్త 3 అధ్యాయం 16 వచనంలో వీరు ముగ్గురు వేరు వేరు వ్యక్తులని గమనించడానికి అక్కడ యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. అంటే యేసు ప్రభువారు నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చారు. ఇదిగో ఆకాశం తెరవబడిను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. అనగా యేసు ప్రభువారు సీన్లో కనబడుతున్నారు. యేసు ప్రభువారి మీదకు పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం చూస్తున్నాం. అంటే సీన్లో we can see two persons, ఇద్దరు వ్యక్తులను మనం చూస్తున్నాం. అదే సమయంలో 3 అధ్యాయం 17 వచనంలో మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. అనగా ఆ శబ్దము పరిశుద్ధాత్మ మాట్లాడడం లేదు, ఆ శబ్దము కుమారుడు మాట్లాడడం లేదు, ఆ శబ్దం ఫ్రమ్ హెవెన్, పరలోకము నుండి ప్రభు అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. అనగా తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే at a time in that scene we can observe, we can see three persons, ముగ్గురు వ్యక్తులను ఒకేసారి మనం చూస్తున్నాం కదా. యేసుప్రభు వారు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు. అంటే ముగ్గురు వేరు వేరు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. అలాగే మీరు యోహాను సువార్త 8 అధ్యాయం 16 వచనం చదివితే యేసుప్రభు వారి యొక్క స్టేట్మెంట్ ఇది. యేసుప్రభు వారు అంటున్నారు, నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము. నేను ఒక్కడనే కాదు, I'm not at all alone person, నేను ఒంటరి వాడిని కాదు, ఒక్కడిని కాను అని యేసయ్య చెప్తున్నారు. వన్నెస్ వారికి దీనికి సమాధానం ఇవ్వలేరు. వన్నెస్ వారు దేవుడు ఒక్కడే అని చెప్తారు. అంటే దేవుడు ఒక్కడే, అంటే దేవుడు ఒక్కడే, కానీ దేవునిలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు అని వారు మాట్లాడతారు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, కానీ దేవునిలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు అని అనడం తప్పు. ఎందుకంటే యేసుప్రభు వారు ఒప్పుకోవడం లేదు. నేను ఒక్కడనై ఉండక, నేను ఒక్కడనై లేను, నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాం. అంటే తండ్రి అయిన దేవుడైన వ్యక్తి ఉన్నాడు, కుమారుడైన వ్యక్తి మనకు కనబడుతున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు మరొకసారి యోహాను సువార్త 14 అధ్యాయం 16 వచనం చదివితే అక్కడ కూడా యేసుప్రభు వారు చెప్తారు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. అనగా తండ్రి అయిన దేవుడిని నేను వేడుకుంటాను. అనగా యేసుప్రభు వారు కనబడుతున్నారు, ఫాదర్ గాడ్ కనబడుతున్నాడు, తండ్రి అయిన దేవుడు. యేసుప్రభు వారు తండ్రిని వేడుకుంటారంట. అప్పుడు తండ్రి ఏం చేస్తారు? తండ్రే వస్తాడా లేదా తండ్రే కుమారుని పంపిస్తాడా? కాదు, తండ్రి వేరొక ఆదరణకర్తను పంపిస్తానన్నాడు. అంటే ఆ వచనం యోహాను సువార్త 14:16 మనం చూస్తే క్లియర్గా అక్కడ కూడా పిక్చర్లో ముగ్గురు కనబడుతున్నారు. ప్రార్థిస్తున్న యేసుప్రభువారు, ప్రార్థన పొందుతున్న లేకపోతే ప్రార్థన స్వీకరిస్తున్న తండ్రి అయిన దేవుడు, ఆ ప్రార్థనకు తగినట్లుగా, ఆ ప్రార్థనకు జవాబుగా ఆయన పంపించబోతున్న పరిశుద్ధాత్మ. దేవుడు ఒక్కడే. అనగా ముగ్గురు వేరు వేరు వ్యక్తులని మనకు చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. దేవుడు ఒక్కడే అనగా ముగ్గురు వేరు వేరు వ్యక్తులని మనకు చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. దేవుడు ఒక్కడే. అంతేకాదు, మొదటి యోహాను పత్రిక 4 అధ్యాయం 14 వచనంలో అపోస్తలుడైన యోహాను యొక్క సాక్ష్యం అది. అపోస్తలుడైన యోహాను ఏం చెప్తున్నారు? మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి. తండ్రి అయిన దేవుడు కుమారుని పంపాడు. గమనించండి, వన్నెస్ వారు ఏం చెప్తారంటే తండ్రే వచ్చేసాడు కుమారుడిగా అంటాడు. That's utterly wrong teaching. William Branham గారికి ఈ త్రిత్వం విషయం అర్థం కాక ఆయన కన్ఫ్యూజన్లో ఉండి చాలా మందిని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంచేశాడు. కాబట్టి వన్నెస్ వారికి ఇక్కడ మనం ఒక సమాధానం చెప్పి మనం ముందుకు వెళ్ళిపోతాం. అందుచేత ఈ విషయాలు నేను చెప్తున్నాను. సో విజయప్రసాద్ రెడ్డి గారు దీన్ని నమ్ముతారు, తండ్రి వేరు కుమారుడు వేరు. కాబట్టి తండ్రే కుమారుని పంపించారు. కాబట్టి వారి ఇరువురు వేరు వేరు వ్యక్తులని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీకు దేవుడు ఒక్కడే. ఇంకా క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ రెఫరెన్స్ చూపిస్తున్నాను. అలాగే యోహాను సువార్త 3:16 వచనం కూడా చూసిన, దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన కారు ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లుగా ఆయనను అనుగ్రహించెను. తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించాడు. కాబట్టి కుమారుడు ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నారు. దేవుడు ఒక్కడే. కాబట్టి వీరు ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అన్న విషయం మనకు అర్థం అవుతుంది. దేవుడు ఒక్కడే. అందుచేతనే వెరీ జాగ్రత్తగా అందరూ గమనించండి, తండ్రే యేసు కాదు, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు కాడు. ఇక్కడ చాలా మంది మరలా కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఆ యేసుక్రీస్తుకి తండ్రి అని పేరు లేదా అంటారు. యేసుప్రభు వారికి కూడా తండ్రి అని పేరుంది. నిత్యుడకు తండ్రి అనే మాట యేసుప్రభు వారికి ఉంది. యేసుప్రభు వారు తండ్రి కాదు అని నేను అనట్లేదు. యేసుప్రభు వారు తండ్రి కాదు అని నేను అనట్లేదు. తండ్రి అయిన దేవుడే యేసు కాదు, తండ్రి అయిన దేవుడే యేసు కాదు అని చెప్తున్నాను. నా మాటలు కూడా తెలుగు కూడా అర్థం అవ్వాలి మనకు. నా మాటలు కూడా తెలుగు కూడా అర్థం అవ్వాలి మనకు. మొదట భాష అర్థం కావాలి, భాష అర్థం కావాలి. భాష అర్థం కాకపోతే ఏం చెప్తున్నామో అర్థం కాదు. భాషను అర్థం చేసుకోవడం కూడా చాలా ప్రాముఖ్యం మనము సిద్ధాంతాలను బైబిల్ని ధ్యానిస్తున్నప్పుడు. తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు కాడు అంటున్నాను. తండ్రి అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, అలాగే యేసుక్రీస్తు అనే వ్యక్తి ఉన్నాడు, అలాగే పరిశుద్ధాత్మ వ్యక్తులు ఉన్నారు. అలాగే ముగ్గురు వేరు వేరు వ్యక్తులను మనం బైబిల్లో చూస్తున్నాం. దేవుడు ఒక్కడే. మీకు క్లియర్గా అర్థం అవ్వలేని అంత పెద్ద అక్షరాల్లో రాయిచ్చాం, తండ్రే యేసు కాదు. అయితే యేసుప్రభు వారికి కూడా తండ్రి అని పేరుంది, అది వేరే విషయం, అది వేరే సబ్జెక్ట్, పక్కన పెడదాం. ఇప్పుడు మనం నేర్చుకుంటున్న సబ్జెక్ట్ వారు ముగ్గురు వేరు వేరు వ్యక్తులు. ఇది క్లియర్ కదా? ఓకే, దేవుడు ఒక్కడే.
వాడు చెప్పే బాప్తిస్మం తప్పు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం తప్పు, వాడు చెప్పే త్రిత్వము తప్పు. అసలు బైబిల్లో త్రిత్వము త్రియేక అనే మాటనే లేదు. అసలు దేవుడు ముగ్గురు అని లేనే లేదు బైబిల్లో. బైబిల్లో దేవుడు ఒక్కడే అని ఉన్నది. అంత్యకాలంలో ఉన్న దురాత్మ అభిషక్తులు వీళ్ళు.
కావాలని సత్యమును విననీయకుండా, అపోస్తల బోధను నమ్మనీయకుండా, అటు ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారిని, అటు ఆయన చెప్పిన వర్తమానాన్ని బోధిస్తున్న మమ్మల్ని వాళ్ళు ఆ విధంగా మా పైన చెడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ వెళ్తున్న ఏ ఒక్క పాస్టర్కైనా మేము చెప్పే ప్రసంగంలో తప్పుందేమో చూపించమను. బైబిల్లో యేసుక్రీస్తు నామంలో కాకుండా వేరే ఏ నామంలో బాప్తిసం ఇచ్చిందో చూపించమను. బైబిల్లో త్రిత్వం ఎక్కడుందో చూపించమను. బైబిల్లో త్రియేక ఎక్కడుందో చూపించమను. బైబిల్లో యేసుక్రీస్తు నామంలో కాకుండా ఇక వేరే నామంలో బాప్తిసం ఇచ్చినట్టు తీసుకున్నట్టు ఎక్కడుందో చూపించమను. అపోస్తల బోధన నమ్మని పిరికి పందలు, ఈ పిరికి పందలు అపోస్తల బోధ నమ్మలేరు. మళ్ళీ ఓ మేము ఇది మేము అది, నామకార్థ క్రైస్తవులందరినీ నామకార్థ క్రైస్తవులుగా బతుకున్నట్లు వాళ్ళ నా నామకార్థ క్రైస్తత్వంలో నుండి బయటికి పిలిచి సత్యమైన వాక్యంలోనికి రానివ్వకుండా, అపోస్తల బోధనలు రానివ్వకుండా వీళ్ళు చేస్తున్న అబద్ధ ప్రచారాల ద్వారా వాళ్ళ నామకార్థ క్రైస్తవులుగానే బతికి చివరికి నామకార్థ క్రైస్తవులుగానే చచ్చిపోయి నరకములో పడేటట్లు చేస్తున్న గుంపే యూసీబీసీ గుంపు. వీరు సత్యమనకెన్నడూ చెవునివ్వలేరు. వీళ్ళు కల్పనా కథలంటే వీళ్ళకి ఇష్టం. ఎవడంటాడు త్రిత్వం అది బైబిల్లో లేదు, కరెక్టే, కానీ త్రిత్వం ఉంది బైబిల్లో. లేదంటానో ఉందంటానో ఏం భాషరా నీది? అసలు నీ భాష నీకు అర్థమవుతుందా? ఓసారి లేదంటానో ఓసారి ఉన్నదంటానో, ఏం మాట్లాడతానో నువ్వు ప్రసంగంలా? ఉందా లేదా ఏదో ఒకటి చెప్పు. ఉంటే చూపించు నాకు బైబిల్లా. త్రియేక త్రిత్వం అనేది ఎక్కడుందో చూపించు నాకు. బైబిల్లో లేని దానికోసం ఎందుకు మాట్లాడుతున్నావు అంటే బైబిల్ కాన్సెప్ట్ అది. ఎవడరా నువ్వు నిన్ను కాన్సెప్ట్ చెప్పమన్నది? బైబిల్ కాన్సెప్ట్ ప్రవక్తలకు తెలియదా? ప్రవక్తలు ఈ బైబిల్ రాయలేదా? అపోస్తలు ఈ బైబిల్ రాయలేదా? వాళ్ళకు తెలియని కాన్సెప్ట్ నీకెక్కడిదిరా? వాళ్ళకు తెలియని కాన్సెప్ట్ నీకెక్కడిదే? వాళ్ళు రాయలేదు. వాళ్ళ కాన్సెప్ట్ తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా త్రిత్వం త్రియేకం రాసేవాళ్ళు. వాళ్ళు ఎందుకు రాయలేదు? వాళ్ళు దయ్యం పట్టిన వాళ్ళు వీళ్ళు. వీడి కాన్సెప్ట్ని తీసుకొచ్చి బైబిల్ కాన్సెప్ట్ అంటాడు. వీడి కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఓడంటాడు దేవుడు గుడ్డులా అంటాడు. అయితే గుడ్లను పెట్టుకొని పూజ చేద్దాం పట్టిగా. ఎందుకు గుడ్డు? త్రిత్వం అట గుడ్డట, పైన పెంకు, లోపట తెల్ల సోనా, ఆ లోపట పచ్చ సోనా. అదిగో దేవుడు కూడా అట్లనే ఉన్నాడు. అబ్బా ఏం చెప్పినోరా. ఓడంటాడు దేవుడు నీళ్ళలాగున్నాడు. అదిగో అక్కడ మనకు నీళ్ళు కనబడుతున్నాయి. ఈ నీళ్ళే మనం వేడి చేస్తే ఆవిరైతుంది, ఈ నీళ్ళే చల్లపరిస్తే అది ఐస్ అవుతుంది. బా దేవుడు ఇప్పుడు నీళ్ళట, దేవుడు ఐసట, దేవుడు ఆవిరట, దేవుడు గాలట, దేవుడు గుడ్డట, దేవుడు బతాయట. గాడిది గుడ్డు కాదు. ఓడంటాడు దేవుడు కమలాపండులాగున్నాడు. నిజం, నేను విన్నా, ఇవన్నీ ఉన్నాయి యూట్యూబ్లో. మరి కమలాలను పూజిద్దాం పట్టరాదు. బుద్ధి లేని ఎదవా. ఎక్కడైనా బైబిల్లో దేవుడు గుడ్డని చెప్పిండా? లేకపోతే దేవుడు బతాయి అని చెప్పాడా? దేవుడు కమలా పండు అని చెప్పాడా? దేవుడు నీళ్ళు అని చెప్పాడా? ఎక్కడ చెప్పిండ్రా బైబిల్లో? చూపించు నాకు. బైబిల్లో దేవుడు వాక్యం అని చెప్పాడు ఆయన. నీ బుద్ధి లేని కాన్సెప్ట్లన్నీ, నీ బుద్ధి లేని కాన్సెప్ట్లన్నీ బైబిల్లో కలుపుతావు, దేవుని కలుపుతావు. దేవుడు ఎక్కడైనా చెప్పుకున్నాడా నేను నీళ్ళలాగున్నాను అని, నేను బతాయిలాగున్నాను, నేను కమలా పండులాగున్నాను, నేను గాడిద గుడ్డులాగున్నాను అని? ఈ గాడిద గుడ్డుల ప్రసంగాలు వీళ్ళు. దేవుడు వాక్యమై ఉన్నాడు, దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆత్మ వాక్యమై ఉన్న ఆ దేవుడే శరీరధారై వచ్చాడు. అది బైబిల్. నీకు అర్థం కావట్లే బ్రదర్ మేము చెప్పేది. బైబిల్లో లేనిది చెప్తానవరా ఎదవా, ఏం అర్థమవుతుంది మాకు? ఇక నువ్వు బైబిల్లో ఉంది చెప్పు, నువ్వు ఈ గాడిద గుడ్డలు ఇవన్నీ చెప్పక నాకు. దేవుడు ఏంటో చెప్పు, నువ్వు ముగ్గురు అంటాను ఎట్లనో చెప్పు. ఎక్కడుంది బైబిల్లో ముగ్గురు అని? ఒక్కడే నేను చూపిస్తా. ఫస్ట్ ఆజ్ఞ ఏంటి చెప్పు నాకు. పదాజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి చెప్పు. నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఆకాశమందు కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ, నీళ్ళలో కానీ ఏ దేవుడు లేడు అన్నాడు ఆయన. మరి ఒకే దేవుడు అన్నప్పుడు నువ్వు ముగ్గురు దేవుళ్ళని ఎట్లా అంటారా నువ్వు? ఆ ఒక్క దేవుడే శరీరధారే వచ్చాడని బైబిల్ అంటా ఉన్నది. ఆదియందు వాక్యము నేను, వాక్యము దేవుడే ధనులు, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాలనుంది బైబిల్. ఆది యందు నా దేవుడు శరీరధారే వస్తే నువ్వు ఆయనను పట్టుకొని రెండో దేవుడు మూడో దేవుడు ఏంట్రా నీ కథ? బైబిల్ ఒక దేవుడు అని చెప్తే, పాత నిబంధనలో యెహోవాయే, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు అని చెప్తే, యెహోవా వేరు యేసుక్రీస్తు వేరు కాదు. యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడు, తండ్రియే కుమారుడిగా వచ్చాడు, దేవుడే దేవుని కుమారుని అవతారంలో వచ్చాడు. నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాం, నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినట్టే అని ఆయన అన్నాడు. మీకు మంచిగా అర్థమయ్యేట్టు చెప్తా. సరే, నన్ను చూసినవాడు మా నాన్నను చూసినట్టేనా?
నేను అడుగుతానా మిమ్మల్ని, నన్ను చూసిన వాడు మా నాన్నను చూసినట్టేనా? ఎట్లుంటాడు మా నాన్న? అలా చెప్పలేవు నువ్వు. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే అని నువ్వు అనలేవు. ఎందుకు? ఇక్కడ తండ్రి వేరు, కుమారుడు వేరు కాబట్టి. కానీ అదే యేసుక్రీస్తు విషయానికి వచ్చినప్పుడు తండ్రి ఆయనే కాబట్టి, కుమారుడు ఆయనే కాబట్టి, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూచినట్టే. చూస్తారు కాదు, చూడబోతున్న వారు కాదు, చూచినట్టే. ఫిలిప్ అడిగాడు, ప్రభువా మాకు ఒక్కసారి తండ్రిని కనబరచవంటే, ఫిలిప్పు ఇన్ని దినములు నీతోనే ఉన్న నేను ఇంకా నువ్వు నన్ను గుర్తించలేదా? Praise Lord, hallelujah. Exactly, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే. నేనును నా తండ్రి ఏకమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. అదే మన రిలేషన్కి వచ్చినప్పుడు తండ్రి కుమారుడు ఏకం కాదు. మన రిలేషన్కి వచ్చినప్పుడు తండ్రి వేరు, కుమారుడు వేరు. కానీ దేవుని రిలేషన్కి వచ్చినప్పుడు తండ్రియే కుమారుడు, కుమారుడే తండ్రి. అర్థమైందా అక్కడ? ఆ ఏకత్వం మీకు అర్థం కావాలి. ఇప్పుడు నేను నా తండ్రి ఒకటై ఉన్నాము. నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే. ఇది ఈ క్రియలు చేస్తున్నది నేను కాదు, నా యందున్న తండ్రి క్రియలు చేస్తున్నాడు. ఎందుకు? శరీరమో కుమారుడు, లోపట ఆత్మనో తండ్రి. ఆత్మ తండ్రి, పైన శరీరమో కుమారుడు. తండ్రి ఏమయ్యాడంటే కుమారుని అవతారంలో వచ్చాడు. తండ్రి ఆత్మ ఏమయ్యాడంటే శరీరం దాల్చుకొని వచ్చాడు. శరీరమే కుమారుడై ఉన్నాడు, లోపల ఆత్మ తండ్రియే, లోపల ఆత్మ తండ్రి అయి ఉన్నాడు అక్కడ. ఈ చిన్న కాన్సెప్ట్ అర్థం కావట్లేదు నేటి కాల క్రైస్తవులకు. దీన్ని ఖచ్చితంగా బోధిస్తూ ఉంటే మేము అబద్ధ బోధకులమట. గుర్తుపెట్టుకో, బైబిల్లో బహుదేవత ఆరాధన, ముగ్గురు దేవుళ్ళు, నలుగురు దేవుళ్ళు, ఇద్దరు దేవుళ్ళు, ఇవన్నీ బహుదేవత ఆరాధన. ఇవన్నీ కూడా నరకానికి తీసుకెళ్ళేవి. దేవుడు ఒక్కడేని నమ్మేవాడే పరలోకం పోతాడు. అది కూడా యేసుక్రీస్తు అని నమ్మేవాడు. ఆ ఒక్క దేవుడే యేసుక్రీస్తు. ఆయనే తండ్రి, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్మ, ఆయనే సృష్టికర్త, ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు, ఆయనే గ్రహింపు చేయవాడు, పరిశుద్ధాత్మగా గ్రహింపునిచ్చేవాడు. ఆయనే మనపై ఉన్నవాడు, మనతో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు. అగ్ని స్తంభముగా మనపై ఉన్నాడు, మనతోగా ఇమ్మానుయేలుగా మనతో ఉన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మగా మనలో ఉన్నాడు. మనపై ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు ఆయన.
ఈరోజు సంఘ శాఖలు చెప్తున్నట్టు, ఈరోజు సంస్థాగత సంఘాలు చెప్తున్నట్టు, ఈరోజు సంఘ శాఖలు సంస్థాగత సంఘాలు చెప్తున్నట్టు తిరుగుతుందా? ఓకే. ఈరోజు ఏమవుతున్నదంటే చాలామంది దేవుణ్ణి బహు దేవత ఆరాధనగా మార్చేశారు.